అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో పరమ నీచుడు ఎవడన్నా ఉన్నాడంటే అది మా జగన్మోహన్ రెడ్డి. ఎందుకు మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు, మనం ఏం మాట్లాడాలో కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి. ఊరికే అన్ని మాటలు కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాడు. ఇవాళ కూడా సేమ్ పాడిందే పాట. ఇప్పుడు కాలేజీ చదువుకున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడంట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆయన కక్ష కట్టేసి ఆయన కొడుకుని అరెస్ట్ చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. మరి పిచ్చి ఉందనాలా, పిచ్చి లేదనుకోవాలా, నాకైతే అర్థం కావట్లా. నిజంగా పిచ్చి ముదిరిపోయిందన్న, ఒక స్టేజ్ దాటేసింది. లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికేశారండి. తిన్నారు, తిన్న కాడికి తిన్నారు, దోచుకున్న కాడికి దోచుకున్నారు, వేల కోట్ల రూపాయలు తినేశారు. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు అన్నమాట. సో ఇలాంటి లేకి మాటలు మనం మాట్లాడితే డైవర్ట్ అవుతారు. తెలుగుదేశం కార్యకర్తలు, మీడియా కూడా ఫోకస్ మొత్తం కూడా మనం మాట్లాడే లేకి మాటలు ఏవైతే ఉన్నాయో చిల్లర మాటలు, ఈ బోకు మాటలకి డిబేట్లు పెడతారు. సో లిక్కర్ స్కామ్ పక్కకి వెళ్ళిపోద్దనే ఉద్దేశంతో ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడంటే ఒకసారి వినిపిస్తా చూడండి.
పిల్లోళ్ళన్నే కొట్టుకోకుండా ఉంటారా? పిల్లోళ్ళన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు, మా పెద్దిరెడ్డి రామచంద్రనాయుడు ఉడుకు రక్తంలోనే ఉండింటాడు. తప్పన్నాడు పీకింటాడు, తప్పేముంది, అదేమో జరిగింటాయి. ఆ జరిగిందని గుర్తుపెట్టుకొని సేడిజంగా ఈ సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకును కూడా జైల్లో పెట్టించారని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు.
నీ పిచ్చి బెంగ. చంద్రబాబు నాయుడు గారు ఇదేమి మొదటిసారి కాదు ముఖ్యమంత్రి అవడం, పిచ్చోడా? ఫస్ట్ టైమా ఇది నాలుగోసారి. ఒకవేళ నిజంగా నువ్వు అన్నమాట వాస్తవం అయితే కనుక పెద్దిరెడ్డిది కాలు కాలు చెయ్యికి చెయ్యి ఎప్పుడు తిప్పేతుడు? ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలు కాలు చెయ్యికి చెయ్యి తిప్పి ఓ మూలన కూర్చోబెడతాడు పెద్దిరెడ్డినే. అప్పుడు నువ్వు ఇంకా నిక్కరు కూడా వేసుకుని ఉండవు అన్నప్పటికీ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే టయానికి నువ్వు బచ్చేగాడివి, కొత్త తొండవుతావు అప్పటికి. ఇవాళ ఇక్కడికి వచ్చి నువ్వు పెద్ద పెద్ద నీతులు చెప్తా ఉంటే మాకు అర్థం కావట్లా, నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లా. ఏం లేఖితనం, ఏం పోయే కాలం మాటలు ఇవన్నీ కూడా. అంటే రాష్ట్రంలో దోచుకున్న కాడికి మధ్యలో దోచేసుకొని పైగా కేసులు పెడితే వ్యక్తిగత విమర్శల. ఇప్పుడు నేను కూడా అంట, ఇప్పుడు నువ్వు 10వ తరగతి చదివేటప్పుడు 10వ తరగతి పరీక్ష పేపర్లు దొబ్బేసావు, శుభ్రంగా చిత కొట్టేసాను నిన్న రోజున. స్టేషన్లో కొట్టారా కొట్టలేదా? కొట్టే ఉంటారు నాకు తెలిసి. ఎవడో ఒకటి చెప్తానే ఉంటాడు కొడతారా అది ఇది అని చెప్పేసి. మేము కూడా మాట్లాడగలుగుతాం నిన్ను అనలేవా? ఇప్పుడు చల్లపల్లి జైల్లో ఖైదీలు అందరూ కలిసి నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టేసి ఈడ్చుకుంటే వెళ్ళిపోయారని చెప్పేసి అంటాం. వాస్తవం అయిపోతా? చర్లపల్లి చంచలు కూడా, చంచలు కూడా అనుకుంటా, చంచలు కూడా జైల్లో నువ్వు 16 నెలలు జైల్లో చెప్పకూడదు అన్న, కోటా బియ్యం లోటా సారు మన బతుకు అది. ఇలా ఇక్కడికి వచ్చి లేక మాటలు మాట్లాడుతున్నాం. ఇలా మేము కూడా మాట్లాడితే పరమ అసహ్యంగా ఉంటుంది. కాస్త హుందాతనంగా మాట్లాడవయ్యా. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి, మరీ లేగ్గల్లా మాట్లాడితే ఎట్టా? ఆ పోరంబొగ్గులు మాట్లాడతారు రోడ్డు మీద, పోరంబొగ్గులు ఉంటారు కదా, ఆడికి ఏమీ చేత కదా, ఆడు ఏమీ పీకలేడు, ఆడు ఏమీ చేతకాని ఇంకా పరమ సవటమాట.
పిల్లోళ్ళనే కొట్టుకోకుండా
పరమ సవట కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఇలాంటి మాటలే మాట్లాడతారు.
పిల్లలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు
ఆ రోజుల్లో అలా జరిగింది, అప్పట్లో వాళ్ళు అలా కొట్టేశారు, అప్పట్లో నేను ఆడిని కొట్టేశాను, ఆడు కొట్టేది ఉండదు, చచ్చేది ఉండదు. ఒకవేళ నువ్వు అన్నది నిజమైతే కనుక ఈ పాటికి ఎప్పుడో పెద్దిరెడ్డిని శాపలను తోమినట్టు చంద్రబాబు నాయుడు గారు తోమించేది. ఈ అప్ప భయకోర్లు చెప్పక ఇవన్నీ అప్ప భయకోర్లు తేడాగలు మాట్లాడతారు, అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆ మూతి చూసారా, సొట్ట మూతి వేసుకొని నేను ఏ చెప్పించి కొట్టాలో మాకు అర్థం కావట్లా. మనిషివి కాదు అలాగని చెప్పేసి నేను పశువుతో పోల్చలేము. పోనీ నీ బతుకు ఏమైనా సంస్కారం ఉందా అంటే మన ఎదవ బతుకి సంస్కారం లేదు. కనీసం వయసుకైనా మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నావు అంటే నీ జన్మకి అది లేదు అన్న. నీ సంస్కారం ఎంతో, నీ పెంపకం ఎంతో, పెంపక లోపం అనుకోవాలంతే. పెంపక లోపమే ఇది, 100% ఇది పెంపక లోపమే అన్న. సంస్కారం నేర్పించలేదు మనకి కుటుంబ సభ్యులు, లేఖితనం నేర్పించారు. ఇలా మాట్లాడిన ఆయన మరి ఆ లేఖితనం అక్కడి నుంచి వచ్చిందో లేదంటే స్వతహాగా నీ అంతా నీకు వచ్చిందో మాకు తెలియదు. కానీ ఎంత దరిద్రపు కొట్టు లేఖితనం ఉన్న నిన్ను ఇలాంటి నాయకుని ఎక్కడ చూడలేదన్న మేము. నిజంగా మా రాష్ట్రంలో దాపురించు నువ్వు. పెద్దిరెడ్డిని అనుమానం ఇదే మాట, నేను ఆ రోజు ఇలా చేశానని అనడు. పెద్దిరెడ్డి తెలుసు. ఈ రోజు మీరు లెక్కల్లో దొరికేసిన తర్వాత పెద్దిరెడ్డి అరెస్ట్ అయిందంట, కొట్టాడంట, అందుకని చెప్పేసి చేసిందంట. ఒకవేళ నిజంగా అదైతే పెద్దిరెడ్డిని అరెస్ట్ చేస్తారుగా. ఒకవేళ అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా పెట్టాలంటే నిన్ను బయట తిరిగిస్తారా? నిన్నెందుకు బయట వదులుతారు? నిన్ను తీసుకెళ్ళి లోపల వేస్తే అయిపోద్ది కదా. మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత లేక మాటలు మాట్లాడకూడదు. లేక మాటలు మాట్లాడితే ఇలాంటి మాటలు మనం తిరిగి కాసేయాలి మనం. ఇవాళ మనోడు ఇంతలా ఏడడానికి కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, నెల్లూరు పర్యటనకి జనం ఎవడో రాలా, అసలు ఎవరు రాలా, అదొకటి. ప్లస్ మన లైవ్లో గత పర్యటన ఏదైతే ఉందో, ఆ బంగారుపాళ్యం పర్యటన ఏదైతే ఉందో దానికి సంబంధించిన విజువల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కలిపి కొట్టేశారు. ఇది జనాలు ఎక్కువగా వచ్చారు అని చూపించుకోవడానికి. ఆ రెండు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ పిచ్చి మాటలన్నీ కూడా. నిజంగా నీకు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అన్న. మరి ఆ లండన్ మందులు వాడుతున్నావో ఇంకేమైనా మందులు వాడుతున్నావో ఒకసారి చూసుకో బాగా. తగ్గలా నీకు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలా అయితే మనకి 11 కూడా రావు నెక్స్ట్ టైం ఈ లేకి మాటలు మాట్లాడితే. ఒక పక్క మీ కార్యకర్తలను అసహ్యం చేసుకుంటున్నారు, ఆడు ఏం మాట్లాడుతాడు ఆడికి అర్థం కావట్లేదురా బాబు అని చెప్పేసి. నువ్వు వచ్చి పట్ట పట్ట నాలుగు పీకేసాడు దొడ్డి చేతులు వేసుకొని. మాజీ ముఖ్యమంత్రి మా దరిద్రానికి నువ్వు. నీ గురించి నేను ఇంత తక్కువ చేసి మాట్లాడడానికి నాకు సిగ్గుగానే ఉంది. ఏం చేస్తావు, నువ్వు మాట్లాడే లేక మాటలు అలా ఉన్నాయి. ఎవడో ఎవనో కొట్టాడట, వీడు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నాడు, మాజీ ముఖ్యమంత్రి అయ్యింది.
చూసావా, మనం మాట్లాడే విధానాన్ని బట్టి ఎంత ఇదిగా మారిపోయింది ఒకేసారి. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలన్నా, ఎట్ట పడితే ఎట్ట మాట్లాడితే ఎట్టా? నీకైనా తెలివితేటలు మాకు లేవా? ఇప్పుడు అల్లాలంటే నేను కూడా ఒక స్టోరీ వెళ్తా. బాబు జైల్లో ఉన్నప్పుడు తోటి ఖైదీలతో ఏదో ఒక చిన్న గొడవ, బలుపు ఎక్కువగా మనోడికి చిన్నప్పటి నుంచి కూడా బాబు ముఖ్యమంత్రి, మా నాన్నగారు అది ఇది ఎక్కువ మనోడికి. ఆ తోటి ఖైదీని ఏదో అంటే శుభ్రంగా కొట్టేసి కుక్కను కొట్టినట్టు బదేసి ఈడ్చుకుంటే వెళ్ళిపోయారు, దేకించేసారు, నేల నాకించేసారు జైల్లో. ఎవడో చెప్పాడని చెప్పి నేను కూడా చెప్తా, అయిపోద్దా? ఎందుకు వచ్చింది లేక మాట్లాడినా అడుగుతున్నా. లిక్కర్ స్కామ్ గురించి డైరెక్ట్గా ఓపెన్గా డిబేట్ పెట్టి సమాధానం చెప్పగలుగుతావా? సమాధానం చెప్పలేడు. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు అంటే దానికి సమాధానం చెప్పగలుగుతావా? దానికి సమాధానం చెప్పలేడు. చెప్పలేడు, నిజంగా చెప్పలేడు. దానికి వేల కోట్ల రూపాయలు దోచేసి వాళ్ళు వచ్చి లేక మాటలా దరిద్రుడు అంతే దొరికి అలా తయారయ్యి మా రాష్ట్రానికి నువ్వు ఒక శనిలా దాపరించేసేవన్నా. నిన్ను ఎవడో బాగు చేయలేడు. ఈ లేఖితనం నీకు పోదు, నీ బుద్ధి అంతే. ఇంకా నువ్వెంత మాట అన్నా నీ గురించి ఎవడో మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నువ్వు చేసిన లేఖి వ్యాఖ్యలకి స్పందించరు. ఏదో నీ సునకానందం కోసం అక్కడ మీ కార్యకర్తలు ఏదో కేకలేస్తున్నారని చెప్పేసి అని నువ్వు పొంగిపోవడం తప్పితే నువ్వు చెప్పింది పచ్చి అబద్ధం అని నీకు తెలుసు, అందరికీ తెలుసు కాదా? నీకు దమ్ము ఉంటే లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడు. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరించు, నేను ఎందుకు పెట్టలేదని చెప్పేసాను. ఈ ఆడింగ్ మాటలు మాట్లాడు దయచేసి. మాకు పరువు పోయినట్టు అనిపిస్తుంది అన్న. నీ గురించి నేను చిరాగ్గా మాట్లాడితే నిజంగా మాకు సిగ్గేస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి ఇలాంటి లేఖ వ్యాఖ్యలు చెయ్యి మాకు, అది మనకు మంచిది కాదు. రేపు అన్న రోజున రకరకాల కథనాలు కథలు వస్తాయన్న నీకు సంబంధించినవి. ఎలా మాట్లాడితే మేము కూడా మాట్లాడగలుగుతాం. కాస్త వయసుకి మర్యాద ఇచ్చి మాట్లాడితే బాగుంటుంది. సంస్కారం నేర్చుకో, లేకపోతే ఎవడో బాగు చేయలేడు నిన్ను.